నా పేరు రాజేశ్వరి అండి. నేను చనిపోయిన ఆమెకి వదిన అవుతాను. తను తీసుకొచ్చి మేము ఇక్కడ 9 రోజులు అయిందండి. ఫస్ట్ ఏలూరు హాస్పిటల్ తీసుకెళ్తే ఏలూరు హాస్పిటల్ నుంచి ఇక్కడ తీసుకొచ్చారండి. ఇప్పుడు వరకు మేము కట్టింది 5 లక్షల పైన కట్టామండి బిల్లు. నిన్న ఒక్కరోజు బిల్లు కట్టినందుకు పేషెంట్ చచ్చిపోయిందని చెప్పి పొద్దున్న 6 గంటలకు బయటికి తోస్తారండి. ఎవడండి బాధ్యులు అసలు? ఎవడండి? ఇగోండి వాళ్ళ అమ్మాయి.
ఏలూరు హాస్పిటల్ డాక్టరమ్మ కూడా రావాలి.
ఏలూరు హాస్పిటల్ డాక్టర్ అసలు ఆ కాళ్ళు చూడండి, ఆ మొహం చూడండి.
ఆవిడ డాక్టరమ్మ కూడా అక్కడ పడిపోయింది. అక్కడ పడిపోయినప్పుడే అన్నా నేను, అమ్మా పడిపోయిందమ్మా, మాట్లాడతలేదమ్మా.
వాళ్ళ మనుషులేనా? వాళ్ళు అసలు మనుషులేనా? పిల్లని అలా చేసి పెడతారా? ఎలకలు తినేసింది, చెదలు పట్టిన బాడీ లాగా ఫేస్ అంతా ఇక్కడ ఇలా తినేసేసింది. ఎవడండి బాధ్యులు? డబ్బులు ఇస్తేనే చూతారా? ఆయన బయటికి రమ్మానండి. ఆయన బయటకు వచ్చి మాకు సమాధానం చెప్పమానండి. మేము చేసేది మేము చేసుకుంటాం. అర్థమైందా? మేము డ్యూటీలు చేసేవాళ్ళు మాకు తెలుసు. నేను పలానా హాస్పిటల్ చేత హాస్పిటల్ పేరు బయట పెట్టను. డాక్టర్లు ఎలా ఉంటారో కూడా తెలుసు. మా మేడం సార్ కూడా డాక్టర్లే. అర్థమైందా? మాకు అందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఒకసారి మమ్మల్ని లోపల పంపించమనండి. పేషెంట్ని ఎలా చూసారో మేము చూసుకుని వస్తాం. ఆ తర్వాత వాళ్ళ సంగతి మేము చెప్తాము. ఇంకా అంతకు మించి ఏం మాట్లాడలేము. నిన్న ఒక్కరోజు కట్టిపోతే ఎలా చేస్తారా? వీళ్ళమ్మ మగులు సొమ్ములా ఇన్ని రోజులు కట్టించుకున్న డబ్బు 50 లక్షల పైన కూలీ నాలు చేసుకొని బతికేవాళ్ళు, కూలి చేసుకుంటేనే ఉండేవాళ్ళు. అట్లాంటిది వెనక ముందు ఆలోచించుకోకుండా లక్షలు లక్షలు తీసుకొచ్చి కట్టాడు. ఎవడో బాధ్యులు?
అప్పటికి
ఎవడండి బాధ్యులు?
ఇల్లు కూడా అమ్మేసాం.
ఎవడో కట్టిన రోజులు బాగానే చూశారు. ఒక 70,000 కట్టినందుకు చెప్పేస్తారా? ఒక రోజు ఆలస్యం అవుద్ది, 2 రోజులు ఆలస్యం. నువ్వు ముందే చెప్పొచ్చుగా. అమ్మా ఈ అమ్మాయి అయిపోయిందని చెప్తే మేము ఏదో ఒకటి చేసుకుంటాం కదా, డబ్బు కట్టంగా. కూలీ నాలు చేసుకునే బతికే వాళ్ళ దగ్గర ఎలా తింటాం ఏంటండి?
బయటకు తీసుకెళ్ళిపోతానన్నా, బయటకు తీసుకెళ్ళిపోతానన్నా, వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళి.
మంద బేవర్స్ మందలాగా, అసలు పనికి మాలిన మందలాగా. మాకేమొద్దు. ఆడి బయటికి రండి. ఏ రాయలేసరండి పైకే. ఆడే.